నమస్కారం అండి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఒక పాతుపోయిన వ్యవస్థ ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా దాదాపు నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మంది ప్రజానికానికి ప్రతి నెల మేము అందించే పీడిఎస్ సరుకులు ఆ ప్రక్రియలో భాగంగా నాణ్యత లోపం కావచ్చు లేదా ఒక వ్యూహంతో పక్కదారి పట్టించాలని చాలా లోతుగా వాళ్ళు చేసిన ప్రయత్నాలు వీటన్నిటినీ అధ్యయనం చేసుకుని ఎప్పటికప్పుడు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి అదేవిధంగా మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మాకున్న వెసులుబాటు చట్టరూపంలో కానివ్వండి అధికార యంత్రాంగం కానివ్వండి ఇతర డిపార్ట్మెంట్లతో మేము చేయాల్సిన కోఆర్డినేషన్ కానివ్వండి కోఆపరేషన్ కానివ్వండి వీటన్నిటినీ బేస్ చేసుకుంటూ ఒక బలమైన పోరాటం చేస్తూ వచ్చాం మీ అందరికీ తెలుసు గత సంవత్సరం కాకినాడ పోర్టులో ఏ విధంగా అక్రమ రవాణా జరుగుతుందో దానిపైన అక్కడ లోతుగా అధ్యయనం చేసి అక్కడ క్రిమినల్ కేసెస్ కానివ్వండి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ సీజ్ చేయడం కానివ్వండి చట్టపరంగా మేము తీసుకోవాల్సిన చర్యలు వారిపైన తీసుకుని ఇటువంటి పరిస్థితులు మరి ఇంకోసారి రాకూడదనే ఆలోచనతోటి మూడు చెక్ పోస్టులు నిర్మాణం చేసి అక్కడి నుంచి రవాణా అయ్యే ప్రతి సరుకు ఏదైతే ఇతర దేశాలకి వాళ్ళు ఎగుమతి చేస్తున్నారో అందులో ఎక్కడ కూడా మన దేశానికి సంబంధించిన మన పీడిఎస్ రైస్ ఉండకూడదనే ఆలోచనతోటి తనిఖీలు చేసుకుంటూ మేము ఆ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఇప్పుడు వరకు పద్నాలుగు నెలల్లో ఐదు లక్షల అరవై ఐదు వేల క్వింటాళ్ళు బిఎంఏ స్వాధీనం చేసుకున్నాం దీని ధర దాదాపు రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఇది గత ప్రభుత్వంతో పోలిస్తే ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఈ విధమైన చర్యలు తీసుకోలేదు ఐదు సంవత్సరాల్లో మొత్తం వాళ్ళు చేసింది ఐదు లక్షల ముప్పై వేల క్వింటాల్ దాదాపు రెండు వందల ముప్పై క్రిమినల్ కేసెస్ పెట్టాం చాలా చోట్ల కోర్టులో ఈ పోరాటం జరుగుతోంది ఈ అవగాహనలో మేము మాకు అర్థమైంది ఏంటంటే విశాఖపట్నం నుంచి కూడా చాలా సందర్భాల్లో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని మా మా దృష్టికి వచ్చినప్పుడు గతంలో కూడా నేను కంటైనర్ పోర్ట్ సందర్శించాను చేసే గారు ఉన్నారప్పుడు ఆ రోజు కూడా మేము హెచ్చరించాం అందరికీ మేము చేసే ఈ ప్రక్రియ ఎక్కడ కూడా సక్రమంగా న్యాయబద్ధంగా వాళ్ళు చేసుకున్న వ్యాపారంలో ఎక్కడ కూడా మేము అడ్డుపడం కానీ మన దేశ సంపద మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇంత భారీ స్థాయిలో డబ్బులు వెచ్చించి దాదాపు నలభై ఆరు రూపాయల కిలో బియ్యం మనం ప్రతి నెల సరఫరా చేస్తున్నప్పుడు ఈ విధంగా అవగాహన లేకపోవడం వలన స్థానికం ఉన్న కొన్ని సమస్యల వలన లేదా ఇందాక నేను అన్నట్టు పాతుపోయిన మాఫియా వలనో ఒక మార్పు తీసుకురావాలనే తపనతోటి మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం గతంలో మేము ఒక లారీని ఆపి అందులో ఉన్న బియ్యాన్ని మేము పరిశీలించి మాకు కూడా ఒక వ్యవస్థ ఉంది ట్రైనింగ్ అయిన టెక్నికల్ అసిస్టెంట్లు ఉంటారు సీనియర్ అధికారులు ఉంటారు సీజ్ చేసిన శాంపుల్ని మేము ల్యాబ్కి పంపించి ల్యాబ్ రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది దీని గురించి మేము కొంచెం లోతుగా అధ్యయనం చేసి ఏ విధంగా మేము క్విక్ రెస్పాన్స్ చేయగలుగుతాం ఎందుకంటే కస్టమ్స్ అధికారులతోటి విశాఖపట్నం పూర్తి అధికారులతోటి ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ లాజిస్టిక్స్ హబ్లో ఉన్న యాజమాన్యంతో మేము అనేక సందర్భాల్లో సమావేశం నిర్వహించినప్పుడు బిజినెస్ ఆటంకం కలగకుండా దయచేసి మేము మాకు సహకరించమని వాళ్ళు కోరినప్పుడు తూచా తప్పకుండా దాన్ని పాటిస్తాం ఎక్కడ కూడా మీకు మీ బిజినెస్ వ్యాపారాల్లో ఉన్న ఇబ్బంది కలగకుండా విశాఖపట్నానికి చెడు పేరు రాకుండా చూడాలనే మా ప్రయత్నం ఎవరైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో వారిపైన మాత్రం కఠినంగా వ్యవహరిస్తాం ఎక్కడ కూడా ఉపేక్షించాం ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఒక ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ మాకు సో నూటికి నూరు శాతం ఆ మార్పు తీసుకొచ్చే విధంగా ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకునే విధంగా మేము రైతాంగం దగ్గర నుంచి సేకరిస్తున్న ధాన్యాన్ని మంచి క్వాలిటీ సరఫరా చేసేటట్టు మా వంతు మేము ప్రతిరోజు కృషి చేస్తూనే ఉన్నాం మిల్లలతో కూర్చుంటున్నాం ఎఫ్సిఐతో కూర్చుంటున్నాం ఆ చర్చల్లో మేము ఏ విధంగా మేము దీన్ని మెరుగుపరచవచ్చు వినియోగదారులు పొరపాటున తెలియక ఇంత హై న్యూట్రిషన్ వాల్యూ ఉన్న బియ్యాన్ని తక్కువ ధరకు అమ్మేస్తుంటే ప్రభుత్వానికి కూడా దీనిపైన ఒక ఆందోళన వస్తుంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సహకారంతో అనేక సంస్కరణలు మేము తీసుకొచ్చాం ఈ సంవత్సర కాలంలో అందులో భాగంగా ఈరోజు మేము ముందు ప్రవేశపెట్టబోతున్నాం మొబైల్ కిట్స్ తీసుకొచ్చాం ఈ మొబైల్ కిట్స్ ద్వారా ఏడు వందల కిట్స్ మేము సిద్ధం చేశాం ఎప్పుడైనా ఎక్కడైనా ఇమ్మీడియట్గా మేము సరుకు వెరిఫై చేయడానికి ఈ ప్యాన్లో మేము రైస్ శాంపుల్ తీసుకున్నాక ముందుగా ఒక స్ప్రే బాటిల్ ఉంటుంది ఆ స్ప్రే బాటిల్లో ఉన్న ఆ క్లోరైడ్ సొల్యూషన్ని హైడ్రోజన్ క్లోరైడ్ సొల్యూషన్ని ముందు స్ప్రే చేసి దాని తర్వాత పొటాషియం థయోసైనడ్ సొల్యూషన్ని స్ప్రే చేసి అది రంగు మారగానే అది ఎర్రపు రంగుకో మారితే అది పీడిఎస్ రైస్గా మేము నిర్ధారించే విధంగా మా అధికారులు దీని గురించి చాలా లోతుగా అధ్యయనం చేసి ఒక అద్భుతమైన సొల్యూషన్ తీసుకొచ్చారు ఇది ఒక రెవల్యూషనరీ స్టెప్ దేశంలో ఎక్కడ ఈ విధంగా ఆలోచించలేదు ఒక మార్పు తీసుకొస్తున్నాం కొత్త సంస్కరణ తీసుకొస్తున్నాం మన రాష్ట్రంలో మనందరం గర్వపడే విధంగా పౌరసరఫరాల శాఖ నుంచి ప్రజలకి మేము అందిస్తున్న ఈ పీడిఎస్ రైస్ని ఆ వ్యవస్థని ఆధునీకరణ యుగంలో కొత్త టెక్నాలజీని వాడుతూ అట్ ద సేమ్ టైం వినియోగదారులకి ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదనే తపనతోటి మా శాఖ ఈరోజు పనిచేస్తోంది సిస్టమ్ కూడా ఇక్కడ కూడా ఏర్పాటు చేసేటట్టు మూడు షిఫ్ట్ల్లో ఈ మూడు చెక్ పోస్టులు కూడా నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి సో రాబోయే రోజుల్లో ఉక్కుపాదంతో ఖచ్చితంగా ప్రజలకి అంకిత భావంతో పనిచేసే ఒక కార్యాచరణ ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా రాబోయే రోజుల్లో రైతాంగం సహకారంతో ఏ విధంగా ఈరోజు మధ్యాహ్న భోజనం పథకంలో అద్భుతమైన రైస్ క్వాలిటీ మేము అందించగలుగుతున్నాం మన బిడ్డలకి ఆ విధంగానే మన పౌరులందరికీ కూడా మా వంతు మేము కృషి చేసి ఒక మంచి సొల్యూషన్ తీసుకొచ్చే విధంగా ముందడుగేస్తాం అంటే మేము ఎప్పుడు కూడా ఇంటర్వెన్షన్ ప్రైసింగ్ అని పెట్టుకుంటామండి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంత్రుల సంఘం ఏర్పా ఉపసంఘం ఏర్పాటు చేశారు మా డ్యూటీ ఏంటంటే దాదాపు ముప్పై నాలుగు కమోడిటీస్ని మేము మానిటర్ చేస్తాం ఎప్పుడైతే సామాన్య వినోదారుడికి ఇబ్బందికరమైన పరిస్థితి మార్కెట్లో వచ్చిందో ప్రభుత్వాన్ని మేము ఇంటర్వ్యూన్ అవుతాం పామాయిల్ కానివ్వండి కందిపప్పు కానివ్వండి ఇతర సరుకులు కానివ్వండి ఎప్పటికప్పుడు మేము ఇంటర్వెన్షన్ ప్రైసింగ్ పెట్టుకున్నాం ఆ బ్యాండ్ ప్రకారంగా మేము నడుచుకుని వినోదారులకు ఇబ్బంది కలగకుండా రాష్ట్రంలో మేము ఆ ఇన్ఫ్లేషన్ రేట్స్ కూడా పెరగకుండా చూసుకునే బాధ్యత మాది దాని ప్రకారంగా మేము చేసుకుంటాం ఎన్ఫోర్స్మెంట్ అనేది మా డ్యూటీ ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం అందులో భాగంగా నిన్నటి నుంచి విశాఖపట్నంలో మూడు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది ఈ మూడు చెక్ పోస్టులు కూడా ఎక్కడైతే కంటైనర్స్ జరుగుతాయో గేట్వే సిఎఫ్ఎస్ షీలానగర్ శ్రావణ్ సిఎఫ్ఎస్ షీలానగర్ మూడోది వీపీఎల్ ఇంటెగ్రల్ సిఎఫ్ఎస్ అడ ఈ మూడు ప్రాంతాల్లో కూడా ముప్పై మూడు మంది సిబ్బంది సిబ్బంది కొరత కూడా ఉంటుందనే భావన మా జేసీ గారు కలెక్టర్ గారు చెప్పినప్పుడు కమిషనర్ గారు ఇమీడియట్గా స్పందించి స్థానికంగానే మీరు హైర్ చేసుకోవచ్చు అనే ఉత్తర్వులు జారీ చేశారు సో మూడు షిఫ్ట్లు ఇరవై నాలుగు గంటలు కూడా పర్యవేక్షించే విధంగా ముప్పై మూడు సిబ్బందిని మేము ఈరోజు నా ప్రత్యేకంగా ఈ ఎన్ఫోర్స్మెంట్ కోసం ఎందుకంటే రాష్ట్రాల పేరు నేను చెప్పను కానీ ఇతర రాష్ట్రాల నుంచి తరలి వస్తున్న సరుకును కూడా మనం ఖచ్చితంగా సూక్ష్మంగా చూడాలి ఎందుకంటే మన ప్రాంతానికి ఎగుమతి అవుతున్నప్పుడు మనకు ఆ చెడు పేరు రాకూడదు ఇందులో ఎక్కడ కూడా ఎన్ఫోర్స్మెంట్లో రాజీ పడినట్టు ఎవరైనా కానివ్వండి అటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే తప్పకుండా మేము సీరియస్గా తీసుకుంటాం ఏదైతే గ్రామ సచివాలయం వార్డు సచివాలయంలో ఉన్న హౌస్ హోల్డ్ డేటా ఏదైతే ఉందో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ఆధార్ డేటా ఏదైతే ఉందో ఆ రెండింటిని అనుసంధానం చేసి మా కమిషనర్ గారు దీని గురించి ఒక లోతుగా అవగాహన తెచ్చుకునే విధంగా ఒక ప్రక్రియ చేశాం ఫస్ట్ టైం మేము రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి మేము అనుసంధానం చేసి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న డెత్ రిజిస్ట్రీతో కూడా మేము అనుసంధానం చేశాం ఇప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా చనిపోయిన వ్యక్తుల డేటా ఇమీడియట్గా తొలగిపోతుంది ఇది గతంలో ఎప్పుడు జరగలేదు కొత్తగా ఎవరైతే దంపతులు ఉన్నారో ఎవరైతే ఫ్యామిలీలో అడిషనల్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మేము దాదాపు ఒక టూ మంత్స్ క్యాంపెయిన్ చేసి వాళ్ళకి వెసులుబాటు కనిపించాం అడ్రస్ చేంజ్ కూడా మేము వెసులుబాటు కల్పించాం ఫ్యామిలీ స్ప్లిట్టింగ్ ఆప్షన్ మాత్రం ఈ రోజు వరకు ఇంకా రాలేదు అది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి తీసుకున్నప్పుడు ఆ ఆప్షన్ వస్తుంది ఒక్క నిమిషం చెప్తానండి ఎక్కడైతే పోర్టబిలిటీ ఉందో అంటే ఎవరైతే పాపం ఉద్యోగ అవకాశాల కోసమో లేకపోతే చదువు కోసమో వలసలు కొల్లారో వాళ్ళు మాత్రం ఒరిజినల్గా రిజిస్టర్ అయిన చోట వాళ్ళు కార్డు తీసుకోవాలి ఆ నిబంధన ఎందుకు పెట్టామంటే గతంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి అటువంటి పొరపాట్లు జరగకూడదని రేషన్ డీలర్ల దగ్గర ఈ కార్డు ఉండిపోకూడదని సచివాలయం దగ్గరికి ఆ సిబ్బంది వాళ్ళు అందజేసి దానికి ఒక యాప్ కూడా డిజైన్ చేశారు మా కమిషనర్ గారు ప్రతి కార్డుకి ఎవరైతే రిసీట్ తీసుకుంటున్నారో ఆ రిసీట్ ఇమీడియట్గా మా యాప్లో రిజిస్టర్ అవుతుంది టు కన్ఫర్మ్ ద ఐడెంటిటీ ఆఫ్ ద పర్సన్ ఆ విధంగా మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం కొన్ని ఇబ్బందులు కలగవచ్చు కానీ నేను మీకు మాటిస్తున్నాను ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు రేషన్ షాపుల్లో పోర్టబిలిటీ మేము ఓపెన్ చేసాం ఎవరైనా ఎక్కడైనా తీసుకోవచ్చు రేషన్ ఎవరైనా ఎక్కడైనా తీసుకోవచ్చు రేషన్ దాంతోపాటు మీరు ఇప్పుడు మేము ఇష్యూ చేసిన రైస్ కార్డ్స్ ఎక్కడైతే మేము మా దగ్గర ఉన్న డేటా ప్రకారంగా ఒరిజినల్ అడ్రస్కి పంపించాం ఆ ఒరిజినల్ అడ్రస్ దగ్గర పోయి తీసుకోవాలి దయచేసి మీరు నంబర్ నోట్ చేసుకోండి వన్ నైన్ సిక్స్ సెవెన్ టోల్ ఫ్రీ నెంబర్ రెడీగా ఉంది ఎప్పటి నుంచో అందుబాటులో ఉంది కాల్ సెంటర్ ఉంది ఇవ్వండి కొంచెం ఇది కూడా చూడాలండి ప్రతి రైస్ కార్డు వెనకాల ఆ నంబర్ చాలా బోల్డ్గా రాసి ఉంటుంది మీకు ఎటువంటి హెల్ప్ లైన్ కావాలన్నా కస్టమర్ హెల్ప్ లైన్ లాగా మేము ఏర్పాటు చేసాం అదే కాకుండా మన మిత్ర యాప్ ద్వారా మీరు పీజీఆర్ఎస్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు డైరెక్ట్గా మా కమిషనర్ గారికి మా ఎండి గారికి మీరు ఎప్పుడైనా సరే ఎటువంటి సమాచారం అయినా మీరు పంపించాలనుకున్నా మీరు పంపించవచ్చు రెస్పాండ్ అవుతాం సహకారంతో ఇంత దూరం రాగలిగాం ఖచ్చితంగా మార్పు తీసురగలితా నమ్మకం నాకు ఉంది చేద్దాం డెఫినెట్గా చేద్దాం ఈ రైస్ విత్ పీడి విత్ ఫార్టిఫైడ్ రైస్ కర్నల్ ఈజ్ ద ప్రాపర్టీ ఆఫ్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సో వీఆర్ నాట్ గోయింగ్ టు యాక్సెప్ట్ సచ్ ఎక్స్పోర్ట్ ఆఫ్ సచ్ కమోడిటీస్ ఐఎమ్ వెరీ క్లియర్ అబౌట్ ఇట్ వీ విల్ ఎన్ఫోర్స్ వెరీ ఫార్మ్లీ దట్ ఈస్ ద ప్రాపర్టీ ఆఫ్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇట్స్ అ డ్యూటీ టు ఎన్ఫోర్స్ యూ విల్ ఎన్ష్యూర్ దిస్ ఇస్ మెంట్ ఫర్ ద పీపుల్ ఆఫ్ ఇండియా నాట్ ఫర్ అదర్ కంట్రీస్ వీ విల్ టేక్ కేర్ ఆఫ్ దాంక్ యూ అలచకర్లు ఇంకా మేము ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో తీసుకొచ్చే దిశలో ఉన్నాం కాబట్టి నేను పూర్తిగా మీతో షేర్ చేయడం లేదు ఉదాహరణకి మేము ఆల్రెడీ ఒక సంస్థతో మాట్లాడుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కెమెరాస్ పెట్టాం మాకు క్లియర్గా ఏ లారీ వస్తుంది దాని నంబర్ ఏంటి ఎంత సరుకు వచ్చింది ఎంత సరుకు బయటికి వెళ్ళింది అనేది ఇంక్లూడింగ్ ఫేస్ రికగ్నేషన్ టెక్నాలజీని మేము రెడీ చేసుకున్నాం దాన్ని రోల్ అవుట్ చేయాలి ఫేజ్ వారీగా రోల్ అవుట్ చేస్తాం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ముందు మా గోడౌన్స్లో చేసాం నెక్స్ట్ స్టెప్ మేము రేషన్ షాప్స్ చేస్తాం చేస్తాం సి టుడే వీ హ్యావ్ డిస్ట్రిబ్యూటెడ్ స్మార్ట్ రైస్ కార్డ్స్ ఆల్సో ఫర్ ద ఫస్ట్ టైమ్ దీస్ రైస్ కార్డ్స్ హ్యావ్ క్యూఆర్ కోడ్స్ ఆల్సో సో ఆర్ ఏబుల్ టు గెట్ టెక్నికల్ డేటా ఆన్ అ రియల్ టైమ్ బేసిస్ నా వీ నో ఎగ్జాక్ట్లీ వేర్ యువర్ గోన్ అండ్ టేకెన్ యువర్ రేషన్ ఫ్రమ్ విచ్ షాప్ అండ్ హౌ మచ్ హ్యాస్ దాట్ ఫేర్ ప్రైస్ షాప్ డీలర్ హ్యాస్ డ్రాన్ స్టాక్స్ ఫ్రమ్ అస్ అండ్ వీ కెన్ ఇమీడియట్లీ టాలీ దీంతో పాటు మీరు అడిగిన ప్రశ్నకి నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి లబ్ధిదారులకి ఈ కార్డులు సరఫరా జరిగిపోయినాయి రాబోయే రోజుల్లో మేము ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని ఖచ్చితంగా ఈ రోజు వరకు ఎనభై తొమ్మిది శాతం మాకు ప్రతి నెల వినియోగిస్తున్నారనే విషయం మాకు టెక్నికల్గా వస్తున్న సమాచారం ఈ పదకొండు ఈ పదకొండు శాతం వాళ్ళు ఊర్లో లేకపోవడం వలన లేదా ఏమైనా వినియోగించుకోవడం లేదా కొంతమంది రైస్ కార్డుని ఐడి కార్డులుగా మార్చేసుకున్నారు కాబట్టి ఎక్కువగా దానిపైన ఆధారపడుతున్నారు కాబట్టి అది కూడా మాకు ఒక సమస్య ఎందుకంటే ఐదు కోట్ల జనాభాలో ఈరోజు నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి రైస్ కార్డ్స్ ఇచ్చామంటే దాని వెనక ఒక సోషల్ కాజ్ కూడా ఉంటుంది ప్రభుత్వ పథకాలు రావేమో అనే ఒక ఆందోళనతోటి చాలామంది ఆ కార్డ్స్ కూడా ఉంచుకోవచ్చు కాబట్టి సిట్ సిట్టు పర్యవేక్షణ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది దానికి ఒక సీనియర్ అధికారిని నియమించారు మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది అధికారులు తీసుకున్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది తీసుకున్నారు కొన్ని సమావేశాలు జరిగినాయి అయితే ప్రస్తుతం సిట్కి ఇతర బాధ్యతలు కూడా అప్పు చెప్పారు కాబట్టి కొంతవరకు ప్రయారిటీ ఆ కార్యక్రమం అవ్వగానే తీసుకుంటామనే సమాచారం మా దగ్గర ఉంది సో డెఫినెట్గా దట్ విల్ కంటిన్యూ దే విల్ కమప్ విత్ పాజిటివ్ రిజల్ట్స్ చేస్తారు